నమస్తే అండి, నేను రజాక్. Pawan Kalyan అంటే ఒక్కొక్కడికి ఎంత కడుపు మంట ఉందని మాకు ఇప్పుడే అర్థమవుతా ఉంది. ఇంతకాలం ఆంధ్ర వాళ్ళు ఏడుస్తారు అనుకున్నాం, కాదు తెలంగాణ వాళ్ళు అంతకు మించి భారీ స్థాయిలోనే ఏడుపులు ఆయన వెనకాల ఉన్నాయని చెప్పేసి మాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది. పుట్టలో ఉన్నటువంటి పాములన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి ఒక్కటొక్కటిగా. ఆ పార్టీ అని లేదు, ఈ పార్టీ అని లేదు, అందరూ కూడా కూడబలుక్కొని ఇతని మీద మాటలు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులంతా కూడా Pawan Kalyan గారి మీద ఈ రోజున దారుణమైన స్థాయిలో మాటల దాడి అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు కథ ఏందయ్యా అంటే, సిపిఐ నారాయణ గారు, సిపిఐ సిపిఎం ఏదో ఈ రెండింటికి కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఆ నారాయణ గారు అయితే ఇప్పుడు రంగంలోకి దిగినారనమాట. ఏకంగా ఇప్పుడు ఆయన్ని డిప్యూటీ సీఎం పదవి నుంచి బర్తరఫ్ చేయాలి, అంటే తొలగించేయాలి. ఎందుకంటున్నా తొలగించేయాలంట. Pawan Kalyan గారు అన్న మాటకి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల నుంచి శాశ్వతంగా ఇంకా తీసేయడమే. ఏమంటున్నాడు చూద్దాం ఒకసారి, విన్న తర్వాత మనం మాట్లాడదాం. పెద్ద ఆయన మాటలు కదా, వినాలి మనం అందరం కూడా.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Pawan Kalyan గారిని బర్తరఫ్ చేయవలసింది కాదు.
కోరేశాడు.
వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది.
అవును.
ఒకవైపున తెలుగు ప్రజానీక భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వం కానీ లేదు.
అబ్బో.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతుర్ని భీమవరంలో ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ అంటే లేవు కదా. ఆయన గతంలో చేగువేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు, విప్లవాదం మంచిది, ఆడేసి మారాడు. మరి ఇప్పుడు సావర్కర్ మారాడు, సనాతన ధర్మం పూజ చేసుకు- ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తా ఉంది, ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది.
ఓకే. ఓకే.
అది సనాతన ధర్మం నమ్మేవాళ్ళు అట్లా మాట. ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి, సనాతన ధర్మాన్ని పోషించిన తిరగమని చెప్పండి, తిరగమని చెప్పండి, హాయిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది.
చూసారా సనాతన ధర్మం
అదే కానీ రాజకీయ నాయకుడు కానీ తగడు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర రక్షణ వారిని.
బర్తరఫ్ కోరేశాడు. Pawan Kalyan వెంటనే రాష్ట్ర రాజకీయాల నుంచి అర్జెంటుగా బర్తరఫ్ చేసేయాలి. బర్తరఫ్ చేయకపోతే కనుక ఇలా కడుపు మంట ఆగదన్నమాట. అసలు అక్కడ ఏం జరిగింది, ఈయన ఏం ఎందుకు బయటకు వచ్చినాడు, ఎందుకు మాట్లాడినాడు, ఏమి ఒక విషయం గమనించాను. అసలు Pawan Kalyan అన్న దాంట్లో తప్పే ఉంది, నాకైతే ఏం కనిపించలేదు. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటారు, అలాగే ఏదో దిష్టి తగిలింది అన్నాడు. తెలంగాణ ప్రజల దిష్టే తగిలింది అని Pawan Kalyan అంటే సిపిఐ నారాయణ గారు బయటకు వచ్చి Pawan Kalyan నువ్వు అలా అనడం తప్పు, రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు చిచ్చిపెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పిన దాంట్లో ఉంటే కనుక మనం కూడా అవునయ్యా పెద్ద మనిషి చెప్పినాడు, Pawan Kalyan ఎలా మాట్లాడుతావు నువ్వు అని చెప్పేసి అడిగేటోళ్ళం. ఆయన ఏదో మాట వరుసకి అద్భుతమైన ఏదైనా ఒక చోట జరగకూడదు జరిగితే కనుక అద్భుతమైన ప్రాంతానికి దిష్టి తగిలిందేమో, లేదంటే ఒక అమ్మాయి మంచిగా శారీ కట్టుకుంటే చీర కట్టుకొని లక్ష్మీదేవిలా ఉంటే కనుక ఆమెకు ఆ కట్టుకున్న తెల్లారి ఏదైనా జ్వరం లాంటివి చేస్తే కనుక దిష్టి తగిలిందేమో అంటారు. అంతేగాని కోనసీమ ప్రాంతానికి అక్కడ ఉన్నటువంటి పచ్చని కొబ్బరి చెట్లకి దానికి ఉద్దేశించి Pawan Kalyan గారు ఏదో దిష్టి తగిలిందేమో అన్నాడండి. అది పాపం అయిపోయింది ఈ రోజున. ఏదో తెలంగాణ ప్రాంత ప్రజలను ఉద్దేశించి Pawan Kalyan గారు ఏదో అతి నీచమైన కూయకూడని కూత కూసినట్టుగా ఈ పెద్ద ముత్తైదులంతా కూడా మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళు ఇంకో చెప్తున్నారు, ఇంకో విషయం కూడా చెప్తున్నారు.
Pawan Kalyan అట రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తాడు. ఇంకా ఆయనకి అదే పని, ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. చిచ్చు పెట్టి దాని మీద రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి చూస్తున్నాడు. చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు. అంటే ఎంత మూర్ఖత్వమైన కామెంట్లు అంటే ఇవి. రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి వ్యక్తి ఆంధ్రాలో ఉండి ఆంధ్ర ప్రజలను చూసి సిగ్గు తెచ్చు ఆంధ్రాలో ఉండి ఆంధ్రాలో లాస్ట్ ఎలక్షన్స్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ప్రశ్నించే దానిలో భాగంగా తెలంగాణ ప్రజలను చూసి సిగ్గు తెచ్చుకోండి, ఒంటికి కారం రాసుకుని మాట్లాడండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిలదీయడం అనేది జరిగిందనమాట. అంటే తెలంగాణ మీద ఆంధ్ర గడ్డ మీద ఉండి జై తెలంగాణ అన్నాడు పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని ఈ రోజున వాంటెడ్గా టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. తన స్థాయిని తగ్గించడానికి, తను ఎక్కడ దొరుకుతాడని చెప్పేసి చూడడానికి. అసలు నిజంగా దీంట్లో ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే అంత, పవన్ కళ్యాణ్ నిజంగా ఎంత చేసే అంత అక్కడ ఉందా? లేదు. కానీ వీళ్ళు కావాలని చెప్పేసి ఓ పక్క కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఎవరు అసలు స్టార్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జగదీశ్వర్ రెడ్డి గారు అనే ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ నాయకుడు ఫస్ట్ మాట్లాడినాడు, క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ అని. ఆ తర్వాత పది రోజుల తర్వాత కాంగ్రెస్ వాళ్ళు గళ అందుకే అందుకున్న రాగం అందుకున్నారు. అందుకని పవన్ కళ్యాణ్ నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎవరో బల్మూరి వెంకటంట, తర్వాత ఎవరో రెడ్డి గారంట, తర్వాత నిన్న మన ఇంకొక రెడ్డి గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత దయాకర్ దయాకర్ గారు అద్దంకి దయాకర్ గారు, అందరూ పొన్నం ప్రభాకర్ గారు వచ్చేసి పవన్ కళ్యాణ్ నువ్వు క్షమాపణ చెప్తావా లేదా, చెప్తావా లేదా, చెప్తావా లేదా. ఇప్పుడు ఈ పెద్ద మనిషి వచ్చాడు రంగంలోకి. దీనికి తోడు వైసీపీ వాళ్ళు వంతపడుతున్నారు, పవన్ కళ్యాణ్ నువ్వు మాట్లాడింది తప్పు. ఏం మాట్లాడినాడు? నాకు ఈ సినారియో మొత్తం చూస్తుంటే కేవలం చూడండి, ఇక్కడ మాట్లాడుతుంది అఫెండ్ అయినట్టు కనిపిస్తుంది రాజకీయ నాయకులు. తెలంగాణ ప్రజలు ఒక పది మంది పట్టుమని పది మంది బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ నువ్వు మాట్లాడింది తప్పు, నువ్వు రియాక్ట్ అయిన తీరు తప్పు, నీ నోటి వచ్చినటువంటి పదాలు తప్పు అని ఒక్కరన్నారా? ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి అడిగారా? లేదంటే రాజకీయ నాయకులు? చూడండి ఈ కాంటెక్స్ట్ చూడండి. ఆంధ్రాలో అయినా సరే కేవలం రాజకీయ పార్టీ ఎప్పుడు దొరుకుతాడా, ఎక్కడ దొరుకుతాడా, ఎలా టార్గెట్ చేద్దామా అని కాచుకొని కూర్చుంటున్నటువంటి కొంతమంది వ్యక్తులు బయటకు వచ్చేసినటువంటి తంతు ఈ తంతు. ఇప్పుడు ఇంకో విషయం చెప్తా, సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే వీళ్ళకేం బాధే? సనాతన ధర్మం అంటే ఎవరినైనా చంపమని ఉందా దాంట్లో? ఎవరినైనా నాశనం చేయమని ఉందా ఏమి? లేదంటే ఏమైనా కుట్రలు చేయమని ఉందా ఏమి? లేదు కదా. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి సంబంధించి హిందూ మతంపై జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి రియాక్ట్ అవడం అయితే జరిగింది. కల్తీ నెయ్యికి సంబంధించి ఆయన రియాక్ట్ అయినటువంటి తీరు మనందరికి కూడా తెలుసు. కల్తీ నెయ్యి కల్తీ కాలేదని చెప్పేసి ఈరోజు కోర్టు చెప్పిందా మనకి? ఆ కల్తీ చేసిన వాళ్ళు ఈరోజు జైల్లో ఉన్నారా లేదా? సనాతన ధర్మం అంటే మన ప్ర ప్రతిరోజు నివసించేటువంటి జీవన శైలి అని చెప్పేసి హిందూ ధార్మిక వేత్తలు చెప్తా ఉంటారు. దీంట్లో తప్పట్టడానికి ఏముందో నాకైతే అర్థం కాలేదు. కానీ వీళ్ళు పని కొట్టుకొని ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో చెగువేరా జై చెగువేరా అన్నాడు, ఒకప్పుడు సిపిఐ సిపిఎం పార్టీలతో చట్టా పట్టాలు వేసుకుని తిరిగినాడు, ఇక ఇప్పుడు వచ్చేసి బీజేపీ పార్టీతో పొట్టు పెట్టుకున్నాడు, వీర సావర్కర్ శిష్యుడు అంటున్నాడు. ఎప్పుడు చెప్పినాడు పవన్ కళ్యాణ్? మీ నోటి నుంచి వచ్చినటువంటి నోటి విరోచనాలు, ఇవన్నీ నోటి విరోచనాలు. మీకు ఎందుకంటే pawan kalyan అంటే మంట కదా. తను మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నప్పటికీ కూడా ప్రజలు దేకడం లేదు. కానీ pawan kalyan ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగా ఎదిగి రాజకీయాల్లోకి వచ్చి ఒక పార్టీని స్థాపించి తనకంటూ కొన్ని స్టాండర్డ్స్ సెట్ చేసుకొని నిలబడినటువంటి తీరు ఏదైతే ఉందో అది వీళ్ళకి కడుపు మంట. ఆ కడుపు మంటలో భాగంగా వచ్చేటటువంటి మాటలు ఇలాంటి మాటలు. తన ధర్మాన్ని గురించి తను మాట్లాడుకుంటూ ఉంటాడు, తన ధర్మాన్ని తను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. పరధర్మాన్ని కావచ్చు, పరాయి మతాల్ని కావచ్చు, తప్పుగా మాట్లాడిన రోజున, చిత్రీకరించిన రోజున, మాట్లాడకూడని మాట్లాడ మాటలు మాట్లాడిన రోజున ఇలాంటి మాటలు సనాతన ధర్మంలో పెట్టి ఇలాంటి మాట్లాడడం కరెక్టా అంటే దానికి ఒక విధానం ఉంటుంది. అసలు జరిగింది ఏంటి? pawan kalyan అనని మాటల్ని వక్రీకరించారు, నెంబర్ వన్. వక్రీకరించిన తర్వాత దాని మీద రాజకీయం చేయడం స్టార్ట్ చేసినారు. ఇప్పుడు pawan kalyan గారిని బర్తరఫ్ చేయాలి ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా, ఈయన కూర్చోబెట్టండి తీసుకుని. ఈయనకి మంచి janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, మెగా అభిమానులు ఒకనొక టైంలో మంచి గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట. చిరంజీవి గారిని అడ్డగోలు కారుకూతలు కూసినాడు ఈ పెద్ద మనిషి. వయసు వచ్చింది, పది మంది ఇతని దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఇతనికే, ఇతనికంటే మూడో వంతు వయసు ఉన్నటువంటి వ్యక్తుల చేత కూడా ఇతను చెప్పుకుంచుకునేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది అనమాట. వాళ్ళు ఏదో ఏదో డైవర్ట్ చేసుకోవడం కోసం, రాజకీయాలు డైవర్ట్ చేసుకోవడం కోసం ఆ కాంగ్రెస్ వాళ్ళు ఏదో చేసుకుంటా ఉన్నారు. ఆ డెవలప్మెంట్స్ లేవు, ఏం జరగట్లేదు పెద్దగా అనుకున్నంత స్థాయిలో, పెట్టుబడులు లేవు, రావట్లా. ఓ పక్క చూస్తే ఆంధ్రాలో మొన్న మన చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ఢిల్లీ నుంచి, గల్లీ నుంచి మొదలు పెడితే ఇతర దేశాల దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి కంపెనీలు తీసుకొచ్చినారు. దాదాపు పదమూడు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్లు చేయించినాడు, దమ్ము చూపించినాడు. సో అక్కడేం జరగట్లేదు, ఏదో ఒకటి డైవర్ట్ చేసుకోవాలి. రెండోది ఏంటంటే ఆవిడ నోట్లో మూత్రం పోసినారంట ఒక యాదవ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి నోట్లో, దా అది ఎక్కడ పెద్దదైద్దని చెప్పేసి దాని మీద రాజకీయాలు. రెండోది ఏంటంటే నామినేషన్లు వేయడానికి వెళ్తే చిత్రహింసలు పెడుతున్నారంట. తీన్మార్ మల్లన్న వీడియోలు చేసినట్టు వెళ్ళి చూసుకోండి. మన దగ్గర నోట్లో ఉత్సాహపోసినా కానీ దాని గురించి రాజకీయం కాదు, పక్కనోడు ఏదో ఏదో దిష్టి తగిలిందనంటే మాత్రం దాని మీద రాజకీయం. అది ఇంత దిక్కుమాలతనం ఉంటుంది.